Welcome to JET News. ముందుగా హెడ్లైన్స్. తెలంగాణ రైతులకు శుభవార్త. రైతు భరోసా నిధుల విడుదలపై ప్రభుత్వం కీలక నిర్ణయం. నేడు జోగి రమేష్ ఇంటికి వైఎస్ జగన్, పోలీసుల ఆంక్షలతో హైటెన్షన్. రైల్వే కోడూరు ఎమ్మెల్యే అరవ శ్రీధర్కు హైకోర్టులో ఊరట. తిరుమల భక్తులకు అలర్ట్. శ్రీవారి సర్వదర్శనానికి 18 గంటల సమయం. బులెటిన్లో BreakingNews చూస్తున్నాం. తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా నిధుల విడుదలపై కీలక నిర్ణయం తీసుకుంది. ఫిబ్రవరి చివరి వారం లేదా మార్చి మొదటి వారంలో రైతు భరోసా నిధులను రైతుల ఖాతాలో జమ చేసే అవకాశం ఉందని ప్రభుత్వం భావిస్తుంది. ఇక సాగులో ఉన్న భూములకు మాత్రమే ఈ పథకానికి పరిమితం చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇందుకోసం అగ్రికల్చర్ యూనివర్సిటీ ఆధ్వర్యంలో జరుగుతున్న శాటిలైట్ సర్వే నివేదిక అందిన తర్వాతే నిధులు విడుదల కానున్నాయి. ఇక సాగు చేయని భూములు, రియల్ ఎస్టేట్ వెంచర్లు మరియు కొండలు గుట్టలకు ఈసారి పెట్టుబడి సాయం నిలిపివేయాలని సర్కారు యోచిస్తుంది. 2025-2026 ఆర్థిక సంవత్సరానికి గాను రైతు భరోసా పథకం కోసం ప్రభుత్వం సుమారు 18 కోట్లు కేటాయించింది. ఇక రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికల షెడ్యూల్ జారీ కానున్న నేపథ్యంలోని ఈ ప్రక్రియ ముగిసిన వెంటనే నిధులు పంపిణీ జరిగే అవకాశం ఉందని తాజా వార్తలు సూచిస్తున్నాయి.
బులెటిన్లో మరో BreakingNews చూస్తున్నాం. దాడికి గురైన మాజీ మంత్రి జోగి రమేష్ కుటుంబాన్ని పరామర్శించడానికి ఇవాళ ఇబ్రహీంపట్నంకు మాజీ సీఎం జగన్ వైఎస్ వెళ్లనున్నారు. ఇక ఉదయం 11:30 తాడేపల్లి నివాసం నుంచి ఇబ్రహీంపట్నం బయలుదేరుతారు. ఉదయం 11 గంటలకు ఇటీవలే దాడికి గురైన మాజీ మంత్రి జోగి రమేష్ నివాసంలో ఆయన కుటుంబ సభ్యులను పరామర్శిస్తారు. అనంతరం మధ్యాహ్నం తిరిగి తాడేపల్లి నివాసానికి చేరుకుంటారు. ఇక వైఎస్ జగన్ పర్యటనకు పోలీసులు ఆంక్షలు విధించారు. అయితే విజయవాడ నగరం నుంచి జగన్ కాన్వాయ్ వెళ్లే ట్రాఫిక్ సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. దీంతో వెస్ట్ బైపాస్ మీదుగా వెళ్లాలని పార్టీ కార్యాలయం ప్రతినిధులకు నగర సిపి రాజశేఖర్ నోటీసులు ఇచ్చారు. ఇక జగన్ పర్యటనకు వెళ్లేందుకు అభ్యంతరాలు వ్యక్తం చేస్తూ పలువురు వైసీపీ నేతలు నోటీసులు కూడా ఇచ్చారు. పోలీసుల ఆంక్షల నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి పర్యటన రూట్ మ్యాప్ విషయంలో ఉత్కంఠ కొనసాగుతుంది.
రైట్ బులెటిన్లో వచ్చేసి మరో BreakingNews చూస్తున్నాం. రైల్వే కోడూరు ఎమ్మెల్యే అరవ శ్రీధర్కు ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఊరట లభించింది. తనపై నమోదైన లైంగిక వేధింపుల కేసును కొట్టివేయాలని కోరుతూ ఆయన దాఖలు చేసిన పిటిషన్పై హైకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. ఎమ్మెల్యే అరవ శ్రీధర్ దాఖలు చేసిన లాంచ్ మోషన్ పిటిషన్ను హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ వెంకట జ్యోతిర్మయి విచారించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే తరపున న్యాయవాదులు వాదనలు వినిపిస్తూ రాజకీయ దురుద్దేశంతోనే ఆయనపై అక్రమంగా కేసు నమోదు చేశారని, తక్షణమే ఈ కేసును కొట్టివేయాలని కోరారు. ఇక వాదనలు విన్న న్యాయస్థానం ఎమ్మెల్యేకు నోటీసులు ఇచ్చి ఈ వ్యవహారంపై ఆయన వివరణను తీసుకోవాలని పోలీసులను ఆదేశించింది. ఇక బిఎన్ఎస్ యాక్ట్లోని సెక్షన్ 35 నిబంధనల ప్రకారం నడుచుకోవాలని, అరెస్టు వంటి కఠిన చర్యలు తీసుకోవద్దని పోలీసులను సూచించింది. అరెస్టు చేయాల్సిన అవసరం ఉంటే తప్పనిసరిగా తగిన వ్రాతపూర్వక కారణాలను నమోదు చేయాలని స్పష్టం చేస్తూ ఎమ్మెల్యేకు మధ్యంతర ఊరటనిచ్చింది. కాగా మహిళా ఉద్యోగి ఇచ్చిన ఫిర్యాదు మేరకు జాతీయ మానవ హక్కుల కమిషనర్ ఆదేశాలతో రైల్వే కోడూరు పోలీసులు ఎమ్మెల్యే అరవ శ్రీధర్పై లైంగిక వేధింపుల కేసు నమోదు చేశారు. అయితే ఇవన్నీ నిరాధారమైన ఆరోపణలని ఎమ్మెల్యే మొదటి నుంచి వాదిస్తున్నారు. పార్టీ పరంగా కూడా జనసేన అధిష్టానం ఈ విషయంపై త్రిసభ్య కమిటీతోని విచారణ జరిపి విషయం తెలిసిందే. రైల్వే కోడూరు ఎమ్మెల్యే అరవ శ్రీధర్కు ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఊరట లభించింది. తనపై నమోదైన లైంగిక వేధింపుల కేసును కొట్టివేయాలని కోరుతూ ఆయన దాఖలు చేసిన పిటిషన్పై హైకోర్టులో కీలక ఆదేశాలు జారీ చేసింది. ఎమ్మెల్యే అరవ శ్రీధర్ దాఖలు చేసిన లాంచ్ మోషన్ పిటిషన్ను హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ వెంకట జ్యోతిర్మయి విచారించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే తరపున న్యాయవాదులు వాదనలు వినిపిస్తూ రాజకీయ దురుద్దేశంతోనే ఆయనపై అక్రమంగా కేసు నమోదు చేశారని, తక్షణమే కేసును కొట్టివేయాలని కోరారు. మరి దీనిపైన మరింత సమాచారాన్ని మా ఏపీ బ్యూరో వచ్చేసి మధు అందిస్తారు. Right Madhu. Right Madhu.
కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని నిత్యం వేలాది మంది భక్తులు దర్శించుకుంటారు. తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. ఈ క్రమంలో నేడు శ్రీవారి దర్శనానికి 12 నుంచి 18 గంటల సమయం పడుతుంది. తిరుమలలోని వైకుంఠ క్యూ కాంప్లెక్స్లోని 26 కంపార్ట్మెంట్లలోని భక్తులు వేచి ఉన్నారు. తిరుమల భక్తులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని చర్యలు తీసుకుంటామని టీటీడీ అధికారులు తెలిపారు. ఇక క్యూ లైన్లోని భక్తులకు శ్రీవారి సేవల కూడా అన్న ద్వారా అన్నప్రసాదం, పాలు, తాగునీరు అందిస్తున్నారు. ఇక నిన్న శ్రీవారిని 61,000 మంది భక్తులు దర్శించుకున్నారు. ఇక 21,000 మంది భక్తులు తలనీలాలు సమర్పించుకున్నారు. ఇక శ్రీవారి హుండీ ఆదాయం 3.89 కోట్లు వచ్చిందని టీటీడీ అధికారులు తెలిపారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలోని సంక్షేమం, అభివృద్ధితో కూడిన పాలన సజావుగా సాగుతుందని జనసేన ఉమ్మడి కర్నూలు జిల్లా కోఆర్డినేటర్ శ్రీ చింత సురేష్ బాబు అన్నారు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో జరిగిన అనేక అవకతవకలు మరియు ఘోరాలు వెలుగులోకి వస్తున్న నేపథ్యంలో వాటి నుంచి ప్రజల దృష్టిని మళ్లించేందుకు వైసీపీ నాయకులు డైవర్షన్ పాలిటిక్స్ ను తలలేపుతున్నారని విమర్శించారు. ఇక ఈ మేరకు కర్నూలు నగరం బిర్లా కాంపౌండ్లోని జనసేన పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా చింతా సురేష్ బాబు మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వ కార్యాలయంలో తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూ ప్రసాదంలో కల్తీ జరిగిందని, నెయ్యి స్థానంలోని కొన్ని రసాయనాలు ఉపయోగించి నెయ్యిలా తయారు చేసి సరఫరా చేశారనే విషయాన్ని ఎన్డీడీబీ స్పష్టమైన నివేదిక ద్వారా వెల్లడించిందని తెలిపారు. ఈ అంశాన్ని వక్రీకరిస్తూ వైసీపీ నాయకులు సిబిఐ మాకు క్లీన్ చిట్ ఇచ్చింది అంటూ ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారని మండిపడ్డారు.
రవి రమ్మను.
మీకు ఎవరైనా వచ్చేది ఉందా మన వాళ్ళు?
నిన్న వెంకప్ప జాయిన్ అవుతాను.
ప్రెస్.
నెల్లిమర్ల నియోజకవర్గం డెంకాడ మండలంలోని జనసేన సీనియర్ నాయకుల ఆధ్వర్యంలోని చింతల వలస పార్టీ కార్యాలయంలో ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సమావేశంలో ఉత్తరాంధ్ర మహిళా రీజనల్ కోఆర్డినేటర్ తుమ్మి లక్ష్మీరాజ్, డెంకాడ మండలం ఎంపీపీ బుట్టుపల్లి వాసుదేవరావు, జొన్నాడ పిఎసిఎస్ చైర్మన్ బావిరిశెట్టి శ్రీను పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమాలతో కూడిన పాలన కొనసాగుతుంటే ఓర్వలేక ప్రతిపక్ష వైసీపీ అధినేత జగన్ తప్పుడు రాజకీయాలకు పాల్పడుతున్నారని విమర్శించారు. గత పాలనలో జరిగిన అంశాలు వెలుగులోకి వస్తున్న భయంతోనే ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నాలు చేస్తున్నారని ఆరోపించారు. తిరుమల లడ్డూ తయారీలో కల్తీ నెయ్యి వాడారనే అంశంపై సిట్ నివేదిక, ఎన్డీడీబీ నివేదికలు స్పష్టతనిచ్చాయని, అందులో జంతు కొవ్వు ఆనవాళ్లు ఉన్నట్టు పేర్కొన్నాయని తెలిపారు. ఈ విషయంలో ప్రభుత్వం విచారణ జరిపి దోషులను చట్టం ముందు నిలబెడుతుందని స్పష్టం చేశారు.
పేరు తుమ్ము లక్ష్మీరాజ్, ఉత్తరాంధ్ర మహిళా రీజనల్ కోఆర్డినేటర్, జనసేన పార్టీ, విజయనగరం జిల్లా, తెలుగు నియోజకవర్గం. ఈరోజు రాష్ట్రంలో హాట్ టాపిక్ ఏంటంటే అంబటి రాంబాబులా ఉంది పరిస్థితి. అంబటి రాంబాబుకి జగన్మోహన్ రెడ్డి గారు తొత్తు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారికి అంబటి రాంబాబు గారు తొత్తు అర్థం అవ్వట్లేదు. కానీ ఆయన కోసం ఈయన ఆయన ఆడిన రెండు బూతులే కదా, దాన్ని సన్మానం చేయండి అంటున్నాడు అంటే ఎవరు ఎలా దిగజారో తెలియట్లేదు. ఈరోజు ఖచ్చితంగా నెయ్యి విషయంలో ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క పవిత్రమైన లడ్డూని అపవిత్రం చేస్తూ కల్తీ నెయ్యిని ఉపయోగించారో ఇది నిజం. ఖచ్చితంగా డిసిసిబి ఇచ్చిన నివేదికలో కానీ, రిపోర్ట్లో కానీ, లేకపోతే సిట్ ఇచ్చిన నివేదికలో కానీ అది రసాయనాలు కలిసిన నెయ్యి, సింథటిక్ నెయ్యి అని క్లియర్ గా ఉంది. దాన్ని కప్పిపుచ్చడం కోసం అంబటి రాంబాబు అనే వ్యక్తిని బయట తీసుకొచ్చి అతనితో నాటకాలు ఆడిస్తున్నారు. ఈ నాటకాలు ప్రజలు చూస్తున్నారు, అర్థం చేసుకున్నారు కూడా. ఎందుకంటే మీరు పాలించినప్పుడు హిందువుల మనోభావాలు దెబ్బతిని, మీరు దిగిపోయినా కూడా హిందువుల మనోభావాలు దెబ్బతింటే అయితే రాష్ట్రంలో హిందువులు ఉండాలా ఉండకూడదా? ఈ ఒక్క మాట సమాధానం చెప్పండి. ఈరోజు మీరు ముఖ్యమంత్రి గారిని అలాగే ఉప ముఖ్యమంత్రి గారిని క్షమాపణ చెప్పండి, మాకు సిబిఐ క్లీన్ చిట్ ఇచ్చిందని అంటున్నారు. ఎక్కడిచ్చిందో మీరు చూపించండి, అప్పుడు క్షమాపణ ఎవరు ఎవరికి ఏ విధంగా చెప్తారో ప్రజలు చెప్తారు. నిజంగా మీకు చెప్పు దెబ్బలు తిన్న టైం దగ్గర పడింది కనుక ఇలాంటి ప్రగల్భాలు మీరు పలుకుతున్నారు. ఈరోజు ఇది వీకెండ్ సీఎం గా అప్పుడు పనిచేసి ఈరోజు వీకెండ్ పొలిటీషియన్ గా ఇప్పుడు పనిచేయడం కోసం ఈరోజు గురువారం, ఈరోజు సాయంత్రం కానీ రేపు ఉదయం కానీ ఫ్లైట్ ఎక్కి వెళ్ళిపోయే బెంగళూరుకి వెళ్ళిపోయే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి మాట్లాడితే దాన్ని మీరు బలంగా తీసుకుంటున్నారు. ఈ జగన్మోహన్ రెడ్డి ఎలాంటి క్రికెట్ మ్యాచ్ టీమ్ లీడర్స్ అంటే 11 మంది ఆయన వెనకతలు ఉంటే ఆ 11 మందితో అసెంబ్లీకి వెళ్ళడు, అసెంబ్లీలో ఎటువంటి
నల్గొండ జిల్లా చండూరు మున్సిపాలిటీలోని మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలోని బీజేపీ 9వ వార్డు అభ్యర్థి గంజి దుర్గా వెంకటేశం గడప గడప ప్రచారాన్ని ఉత్సాహంగా కొనసాగిస్తున్నారు. భారీ జన సమీకరణతో ఇంటింటి ప్రచారం నిర్వహించిన ఆయనకు వార్డు ప్రజల నుంచి మంచి స్పందన లభించింది. ప్రచారంలో స్థానికుల పెద్ద సంఖ్యలో పాల్గొని అభ్యర్థికి మద్దతు ప్రకటించారు. ఈ సందర్భంగా గంజి దుర్గా వెంకటేశం మాట్లాడుతూ ఎన్నికల సమయంలో డబ్బు, మద్యం వంటి ప్రలోభాలకు లోను కాకుండా ప్రజలంతా ఆలోచించి ఓటు వేయాలని కోరారు. 5 సంవత్సరాల పాటు ప్రజలతో కలిసి ఉంటూ వార్డు అభివృద్ధి కోసం నిజాయితీగా పనిచేసి వ్యక్తిని గెలిపించాలని ఆయన పిలుపునిచ్చారు.
9వ వార్డు అభ్యర్థి, బీజేపీ అభ్యర్థిగా ఇక్కడ నిలబడ్డా. నా మేనిఫెస్టో, నేను ఇక్కడ గత 33 సంవత్సరాల సంధి చిన్న పెద్ద తేడా లేకుండా నా వంతుకు రాజకీయంగా గత 25 సంవత్సరాల సంధి నేను రాజకీయ సేవ ఏదో విధంగా చేస్తున్నా. నేను ఇక్కడ వార్డుగా గెలిస్తే అందరికీ అందుబాటులో ఉండి నిత్యం సీసీ కెమెరాలు అయితేంది, గత 6 నెలలకు ఒకసారి హెల్త్ క్యాంపులు పెట్టిస్తా. ఏ వ్యక్తికి ఎలాంటి సమస్య ఉన్నా నేను పిలవగానే ఫోన్ ద్వారా నేను మీ ఇంటికి వచ్చి అందుబాటులో ఉండి ఎల్లకాలం మీకు సేవ చేసుకుంటా ఉంటాను. నేను పదవి లేని నాడే ప్రజలకు అందుబాటులో ఉన్నా. పదవి ఉంటే నాకు ఒక బాధ్యత ఉంటుంది కాబట్టి ఇంకా నేను ఎక్కువ సేవ చేయగలుగుతా. ఇక్కడ ఉన్న అభ్యర్థులు ఇద్దరు, కాంగ్రెస్ అభ్యర్థి ఇక్కడ ఈ ఏరియా కాదు, కస్తాల రోడ్డు నుంచి ఇక్కడ వచ్చినాడు. ఆయన ఈ లోకల్ కాదు, నాన్ లోకల్ క్యాండిడేట్. గుంటి పద్మ అని మొన్నటిదాకా కౌన్సిలర్గా చేసినారు. ప్రజలకు ఎలాంటి అందుబాటులో లేరు. ఇంతవరకు కూడా ఇక్కడ వార్డుల క్యాండిడేట్ గానే తిరుగుతలేరు వాళ్ళు. వాళ్ళ భర్తల రాజ్యమే అయింది కానీ ఆ భార్యలు తిరుగుతలేరు. కాబట్టి నేను ఎప్పటికీ 24 గంటలు అందుబాటులో ఉండే వ్యక్తిని కాబట్టి నన్ను అందరూ 9వ వార్డు ప్రజలందరూ ఆశీర్వదించాలని కోరుతున్నాను. 9వ వార్డు అభ్యర్థి, బీజేపీ అభ్యర్థిగా ఇక్కడ నిలబడ్డా. నా మేనిఫెస్టో.
ఎన్టీఆర్ జిల్లా తిరువూరు మున్సిపల్ కమిషనర్ ఆదేశాల మేరకు తిరువూరు పట్టణంలోని ఫుట్పాత్లపై ఉన్న అక్రమాలను తొలగించే చర్యలు మున్సిపల్ శాఖ, పోలీసుల శాఖలు సంయుక్తంగా చేపట్టాయి. ఇక దీర్ఘకాలంగా ఫుట్పాత్లపై అక్రమాల కారణంగా ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొనడంతో సమస్య పరిష్కారానికి స్పెషల్ డ్రైవ్ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా దుకాణ సముదాయాల ముందు ఏర్పాటు చేసిన బోర్డులు, ఫుట్పాత్లోకి చొచ్చుకొచ్చిన అక్రమాలను వెంటనే తొలగించాలని షాప్ యజమానులకు అధికారులు ఆదేశాలు జారీ చేశారు. ఫుట్పాత్లపై వ్యాపారుల కారణంగా రోడ్డుపై నడవాల్సి వస్తుండటంతో పలువురు ప్రమాదాలకు గురైన ఘటనలు చోటు చేసుకున్నాయి. ఇక స్థానికులు వాపోయారు. పూర్తి స్థాయిలో అక్రమాల తొలగింపుతోనే ట్రాఫిక్ సమస్యకు చెక్ పడుతుందని అధికారులు తెలిపారు.
మీరు అంటే ఇవన్నీ మీరు లోపల పెట్టుకోవాలి. షాప్ ఉంది మీకు, అదంతా ఖాళీ ఉంది అంటే మీరు ఏమో కావాలని ఆకర్షించారు.
మీకు అది కూడా ఆక్రమణే, కానీ ఫుట్పాత్ అవతల ఉన్నారు కాబట్టి అక్కడ వ్యాపారం చేసుకో, ఇక్కడ రావద్దు. తీసే లేదా మొత్తానికి చెడుద్ది. ఈ మొత్తం తీసేస్తాం ఆ గోడ దగ్గర నుంచి. కంప్లైంట్స్ ఉన్నాయి ఇక్కడ ఆక్రమణ ఉన్నాయి.
కానీ కదపండి, జరపండి, అది జరపకపోతే ఎట్లా మరి?
ఆయన హెల్ప్ చేయండి, మీరు హెల్ప్ చేయండి.
హెల్ప్ చేయండి, జరపండి.
ఉప్పల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని రామంతపూర్ వాసవి నగర్లోని పట్టపగల చోరీ జరిగింది. ఓ ఇంట్లోకి నిందితుడు ప్రవేశించి బయటకు వస్తున్న దృశ్యాలు అక్కడ ఏర్పాటు చేసిన సీసీటీవీ కెమెరాలో స్పష్టంగా రికార్డయ్యాయి. చోరీ ఘటనలో 8.5 గ్రాముల బంగారం, 60 తులాల వెండి, 25 నగదు అపహరించినట్లు బాధితులు తెలిపారు. ఇక ఈ ఘటనపై బాధితులు ఉప్పల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా కేసు నమోదు చేసిన పోలీసులు సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా నిందితుడి కోసం గాలింపు చర్యలు చేపట్టారు.
నల్గొండ జిల్లా చండూరు మున్సిపాలిటీలోని మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో గడప గడప ప్రచారం గెలుపు దిశగా కొనసాగుతుంది. కాంగ్రెస్ పార్టీ 8వ వార్డు అభ్యర్థి భూతరాజు దశరథ భారీ జన సమీకరణతో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ప్రచారంలో ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని అభ్యర్థికి మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా భూతరాజు దశరథ మాట్లాడుతూ ఎన్నికల్లో డబ్బు, మద్యం ప్రలోభాలకు లోను కాకుండా ప్రజలంతా ఆలోచించి ఓటు వేయాలని కోరారు. 5 సంవత్సరాల పాటు ప్రజలతో కలిసి ఉండి వార్డు అభివృద్ధికి పనిచేసే వ్యక్తికి ఓటు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. గత ఎన్నికల్లో తాను ఓడినప్పటికీ గెలిచిన ఓడినా ప్రజలు మధ్యనే ఉంటూ అందుబాటులో ఉన్నానని, ఈసారి అవకాశం ఇస్తే వార్డు అభ్యర్థికి అంకితంగా పనిచేస్తానని తెలిపారు.
గవర్నమెంట్ మన ఉంది. కౌన్సిలర్ నేను గెలిస్తే చైర్మన్ గెలుస్తాడు, చైర్మన్ గెలిస్తే మనం ఏ పనులు చేయించుకోవాలంటాం. మున్సిపాలిటీ ఎన్నికల్లో భాగంగా చండూరు మున్సిపాలిటీ 8వ వార్డు తరఫున కాంగ్రెస్ పార్టీ మన అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. మన మునుగోడు ఎమ్మెల్యే ఆశీర్వాదంతో నన్ను నమ్మి నాకు కాంగ్రెస్ పార్టీ తరఫున బీఫామ్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే గతంలో ఇక్కడ పోటీ చేసి కొన్ని ఓట్లు ఓడిపోయినా, అయితే ఇక్కడ ప్రజల అవసరాలు మొత్తం నీ ద్వారానే మంచి జరుగుతుంది. నువ్వు నిత్యం అందుబాటులో వ్యక్తివి, నేను నిన్ను నమ్మి నేను ఆ బీఫామ్ ఇస్తున్నా, నువ్వు ముందుకెళ్ళు, ప్రజలు మన సంక్షేమ పథకాలను తీసుకెళ్ళు. అలాంటి వ్యక్తి ఉందంటే అది నువ్వే ఉన్నావు కాబట్టి నువ్వు పక్క ప్రజలు తిరుగు, నీకు నేను అండగా ఉంటాను, నన్ను నమ్మి పంపిండు. అదే నమ్మకంతో నేను ప్రజల్లోకి వచ్చిన. ఇప్పుడు 8వ వార్డు ప్రజలు నన్ను మంచిగా ఆశీర్వదిస్తారు. ఇంకా ముందు ముందు ఇంకెన్నో ఆ పనులు చేస్తానని హామీ ఇస్తున్నా నేను. అంతేకాకుండా చండ్రు ఇప్పుడు 8వ వార్డులో ఇప్పుడు ఎన్నో పనులు చాలా పెండింగ్ ఉన్నాయి. అదే మిషన్ బైర్ అవుతుంది, పైప్ లైన్ అవుతుంది, సీసీ రోడ్ అవుతుంది, మోర్ అవుతుంది, ఇవన్నీ చాలా పెండింగ్ ఉన్నాయి. అవన్నీ గత నాయకులు ఏం చేసినంటే వాళ్ళ తాత్కాలిక పనుల కోసమే. ఏంటంటే వాళ్ళు షోయింగ్ కోసం సీసీ రోడ్ వేస్తున్నారు, వాళ్ళ కింద పైప్ లైన్ లేవు. ఇవన్నీ అన్ని చాలా వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం పనిచేసే తప్ప సొంతంగా ఈ వార్డు ఒక బజారు పనిచేసినామంటే దాన్ని పూర్తిగా స్థాయిలో పని చేయలేదు. కాబట్టి ఇప్పుడు ఏ వార్డు పోయినా సరే, ఏ బజారు పోయినా సరే వాళ్ళు ఏం చేస్తున్నారంటే సీసీ రోడ్ మొత్తం పగలగొట్టి ఉన్నాయి. ఇవన్నీ పూర్తి చేసే బాధ్యత నేను తీసుకుంటున్నా. సార్ దగ్గర నేను హామీ తీసుకొని వచ్చిన నేను రేపు ముందు ముందు సార్ దగ్గర ఇంకా ముందుకు తీసుకెళ్ళి ఇలాంటి విషయాలను నేను ముందు జాగ్రత్త పనిచేస్తాను. అందరికీ మన 8వ వార్డు ప్రజలకు నేను ఓటర్ అందరికీ.
తెలంగాణ రాష్ట్ర చత్తంద శ్రీ వైష్ణవ సంఘం ఎన్నికల నోటిఫికేషన్ను విద్యానగర్లోని సంఘం రాష్ట్ర కార్యాలయంలో ఎన్నికల అధికారి విద్యాసాగర్ విడుదల చేశారు. ఈ సందర్భంగా విద్యాసాగర్ మాట్లాడుతూ సంఘం ఎన్నికలను ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి నిర్వహిస్తామని తెలిపారు. ఎన్నికల నియోజకవర్గ, జిల్లా, రాష్ట్ర స్థాయిలలో 3 కేటగిరీలుగా జరుగుతాయని పేర్కొన్నారు. ఎన్నికలు రాష్ట్ర సంఘం నియామక నిబంధనలకు అనుగుణంగా నిర్వహించబడతాయని స్పష్టం చేశారు. అలాగే ఎన్నికలు జరిగే రోజే నామినేషన్, విత్డ్రా ఫలితాలు ప్రక్రియ పూర్తవుతుందని వివరించారు. ఎన్నికల నామినేషన్ పత్రాలను ప్రతి జిల్లాకు జిల్లా వారీగా పంపించడం జరిగిందని ఎన్నికల అధికారి తెలిపారు.
డిపార్ట్మెంట్లో చేసి రిటైర్డ్ అయ్యి వారు మాకు సేవలు అందిస్తున్నారు, మా బంధువులే.
ట్రెజరరు, జాయింట్ సెక్రటరీ వీళ్ళంతా కూడా హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్ జిల్లా వాళ్ళే పోటీ చేయాలి.
ప్రెసిడెంట్కు స్టేట్ వైజ్ చేయొచ్చు.
ప్రెసిడెంట్కి ఎవరైనా చేయొచ్చు.
ఏడు.
ఇప్పుడు స్టేట్ బాడీ 9 కదా, నామినేషన్ 9 నుంచి
సో మీకు ఇది ఒకటి.
ఇవే ఇప్పటి వరకున్న బులెటిన్ అప్డేట్స్. చూస్తూనే ఉండండి jet news.